Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం జూపాడు బంగ్లాలో ఎమ్మెల్యే ఆర్థర్ను అడ్డుకున్న అంగన్వాడీలు. పెన్షన్ కానుక వారోత్సవాల్లో వచ్చిన ఎమ్మెల్యేను నిలదీసిన అంగన్వాడీలు. తమ న్యాయమైన డిమాండ్స్ నెరవేర్చాలని నిరసన తెలిపి వినతి పత్రాన్ని అందజేసిన అంగన్వాడీలు.
కనీస వేతనం కావాలి.
గౌరవ వేతనం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
గౌరవ వేతనం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
గౌరవ వేతనం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పును జిందాబాద్ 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 గౌరవ వేతనం మాకొద్దు.
అమలు చేయాలి. అమలు చేయాలి. సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్. కనీస వేతనం కావాలి.
గౌరవ వేతనం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించే వరకు
గుర్తించాలి. గుర్తించాలి. పోరాడతాం పోరాడతాం.
పోరాడతాం పోరాడతాం.
గుర్తించేంత వరకు పోరాడతాం.
పోరాడతాం పోరాడతాం.
గుర్తించేంత వరకు పోరాడతాం.
ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ ఉద్యోగులుగా
గుర్తించాలి. గుర్తించాలి.
మీరు పక్క జరగండి మేడం.
ఎమ్మెల్యే సార్ బయటకు రావాలి. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలి. ఎమ్మెల్యే సార్, ఎమ్మెల్యే సార్ బయటకు రావాలి. ఎమ్మెల్యే సార్ మీరు బయటకు రాకుండా మేమే లోపలికి వస్తాం. మీరు బయటకు వచ్చి మా సమస్యలు పరిష్కరించాలి. ఎమ్మెల్యే సార్, ఎమ్మెల్యే సార్ బయటకు రావాలి. సార్ మా సమస్యలు సీఎం సార్ దృష్టికి తీసుకోండి సార్.
ఆగండి ఆగండి. మీరు అన్నం పెడితే మీతో పాటు తిని ఇన్నే కూర్చోబెట్టే
అన్నం లేకనే రోడ్లు
అన్నం లేదా చెప్పాలి కానీ నేను మాట్లాడతాను, మీరు మాట్లాడుతున్నాను. మాట్లాడదాన్ని మాట్లాడి
సార్ మేము వచ్చినాం సార్, ఇంటి దగ్గరికి ఎవరు లేరు సార్.
ఒకటేమో నన్ను పావుల
ఇది తీ జెండది.
వాళ్ళన్నీ రాసి.
నేను పాలపాడలది తెచ్చి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాను. ఆ రోజు నంది ఉండు తల్లి, ఆ రోజు నంద్యాల మీటింగ్కి వెళ్ళాను కలెక్టర్ దగ్గర. ఆ నుంచి డైరెక్ట్గా అట్లా పోయాను. ఎట్లా ఆత్మకూరు మీద పోయాను. పోయినా ఆడ కొత్త పల్లెలు కూడా అడిగారు, చూపించే వాళ్ళకి ఇదిగోమ్మ లెటర్, నేను సీఎం గారికి రాసిన లెటర్, ఈరోజు మా పాలపాడలకు ఇవ్వాలనుకున్నాను, నేను ఇంటికి వచ్చినాను, లేకపోతే ఇటు వచ్చింటే ఇచ్చే ఇచ్చేవాడిని అని చెప్పి వాళ్ళకి చూపించాను. వాళ్ళది కొత్తపల్లి వాళ్ళది కూడా తీసుకొని మళ్ళీ కొత్తపల్లి వాళ్ళది రెండు కలిపి సీఎం గారికి లెటర్ పంపించి మీ వాళ్ళతోనే పంపించాను. మీ వాళ్ళే వచ్చారు నా దగ్గరికి, రేపు రండి ఇచ్చేసేస్తానంటే వాళ్ళు వస్తే వాళ్ళకే ఇచ్చాం, పంపించాం. మీ గురించి అయితే నేను ఎక్కడికి రమ్మన్నా వస్తాను, ఓకేనా? I'm always మీ గురించి యాడికి వచ్చినా వస్తాను.
సీఎం.
I agree తల్లి, నాకు చెప్పాల్సిన పనులు నువ్వు నువ్వు చెప్పేటివన్నీ నేను అంగీకరిస్తాను. పాలపాడలో కూడా మేము రాసి మీ ఆశా వర్కర్లు నాకు ఇస్తే, మీ అంగన్వాడీలో ఇస్తే నేను ఇమ్మీడియట్గా సీఎం గారికి లెటర్ కూడా రాసాను. కొత్తపల్లిలో తెచ్చి వాళ్ళు తీసుకుపోయినారు.